పాలకూర ఉల్లికారం రైస్లోకైనా లేదంటే చపాతీలోకైనా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా 2 కట్టల పాలకూరను తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్లో పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే శనగపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి రబ్బలు, పెద్ద కట్ చేసినట్టు ఉల్లిపాయ ముక్కలు, అందులోనే కాస్త ఉప్పు, కారం, పసుపు రుచికి తగ్గట్టుగా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత ఇలా మిక్సీలో వేసుకుని మరీ మెత్త కాకుండా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద పాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్లో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి పాలకూర కూడా వేసుకొని పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి ఉల్లికారను కూడా వేసుకుని బాగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే పాలకూర ఉల్లికారం రెడీ. వేడివిడిగా చాలా బాగుంటుంది రైస్లోకి, చపాతీలోకి. మరి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. రైస్లోకైనా చపాతీలోకైనా దాబా స్టైల్లో సింపుల్గా పన్నీర్ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా దానికోసం స్టవ్ మీద పాన్లో 4 స్పూన్ల వరకు ఆయిల్లో ఇలా కట్ చేసుకున్నటువంటి పన్నీర్ పీసులు వేసుకుని బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసినట్టు ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా మగ్గనించాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసినటువంటి టమాటో కూడా వేసుకుని రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకుని బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు 4 స్పూన్ల వరకు పెరుగులో ఇలా స్క్రీన్ మీద చూపిస్తున్నట్టు ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగు మసాలా అంతా కూడా ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకొని ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలి. దాదాపు 3 నుండి 4 నిమిషాల పాటు కుక్ చేసుకున్నారంటే ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. దీంట్లోనే గరం మసాలా, అలాగే క్రష్ చేసినట్టు కసూరి మేతి కూడా వేసుకుని ఒక 2 నుండి 3 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఫ్రై చేసుకున్నటువంటి పన్నీర్ పీసులు కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఫైనల్గా దించే ముందు కట్ చేసినటువంటి కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే ఎంతో టేస్ట్గా ఉన్నటువంటి పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. కాకరకాయ కర్రీతో ఎవరైనా చపాతీ తింటారా? ఖచ్చితంగా తినాల్సిందేనండి. ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే మాత్రం కాకరకాయ చేదుపోయి చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కాకరకాయలు శుభ్రంగా కడిగేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకుని 2 స్పూన్ల వరకు ఉప్పు వేసుకొని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టామంటే ఇందులో చేదంతా పోతుంది. ఆ తర్వాత గట్టిగా వాటర్ ఏం లేకుండా పిండేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకుని నార్మల్ వాటర్ కూడా వేసుకుని మరొకసారి బాగా శుభ్రంగా కడిగేసుకోవాలి. అప్పుడు కాకరకాయలు ఉన్న చేదు పూర్తిగా పోతుందన్నమాట. ఇప్పుడు వాటర్ ఏం లేకుండా ఈ విధంగా ప్రెస్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. పాన్లో పావు కప్పు వరకు ఆయిల్ వేసుకుని కాకరకాయలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్ కాస్త జీలకర్ర, కాస్త సోంపు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఇవి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి ఉప్పు, కారం, పసుపు, మసాలా, గరం మసాలా అన్ని కూడా వేసేసుకోవాలి, స్పైసెస్ అన్ని. ఆ తర్వాత ఈ కాకరకాయల ఫ్రైని కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు కలిపి దించామంటే కాకరకాయ ఫ్రై చేదు లేకుండా సూపర్గా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మనం ఏ కర్రీ చేయాలన్నా తప్పకుండా ఉల్లిపాయ వాడాల్సిందే, గ్రేవీ కోసం అలాగే టేస్టీ కోసం. మరి అలాంటి ఉల్లిపాయతోని ఇలా మసాలా ప్రిపేర్ చేస్తే ఎలా ఉంటుందంటారు? చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా పెద్దపాటి ఉల్లిపాయలను ఇలా పెద్ద పెద్ద కట్ చేసుకొని విడదీసుకోవాలి పొరలు పొరలుగా. ఆ తర్వాత ప్యాన్లోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్లో జీలకర్ర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చి వాసన పోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఆ తర్వాత ఉప్పు, కారం, పసుపు తగినంత వేసుకోవాలి. అందులోనే 2 పచ్చిమిర్చి కూడా వేసుకొని అలాగే 2 టమాటాలను గ్రేవీ పట్టేసుకొని వేసేసుకోవాలి. ఇది కాస్త ఉడికి దగ్గర పడిన తర్వాత ఇంట్లో ఉండే మసాలాన్ని ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసేసుకోవాలి. అందులోనే 1 స్పూన్ వరకు శనగపిండి, 1 స్పూన్ వరకు పెరుగు కూడా వేసుకొని కర్రీ దగ్గర పడి కాస్త ఆయిల్ పైకి తేలిన తర్వాత క్రష్ చేసినటువంటి కసూరి మేతి, కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసుకుని దించామంటే సూపర్గా ఉండేటువంటి ఉల్లిపాయ కర్రీ రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.